Satyabhama అనే సినిమా ఇది మల్టీఫోల్డెడ్ ఎమోషనల్ థ్రిల్లర్ అండి. నేను ఈ సినిమాకి ఎడిటింగ్ కాకుండా ప్రాక్సీ అనే ఒక క్యారెక్టర్ కూడా చేశాను కాజల్ గారి పక్కన. సో టెక్నికల్లీ తన రైట్ హ్యాండ్ సినిమాలో నేను. Thank you Suman అన్న for writing such an amazing role, proxy అనే క్యారెక్టర్ని. సుమన్ అన్న టెన్ ఇయర్స్గా ఇండస్ట్రీలో ఉన్నారు యాజ్ అన్ ఏడీ. మా పంజాబ్ మూవీలో ఏడీగా చేశారు. He is a symbol of patience అండి. ఇన్ ఇంత ఇన్ని ఇయర్స్ వెయిట్ చేసి ఫైనల్లీ డైరెక్టర్ అవుతున్నారు. Feeling very proud to know him. Shashi garu and Sricharan అన్న, we work together in Major and they are like family to me. Family గురించి ఇంకా స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. కమింగ్ టు కాజల్ మ్యామ్, ఒక ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలండి. నేను ట్వెల్త్ క్లాస్ అనుకుంటా, అప్పుడు బృందావనం షూటింగ్ జరుగుతుంది. మాది శ్రీ చైతన్య అమీన్పూర్ క్యాంపస్. అక్కడ కాజల్ గారు ఉన్నారని చెప్పి గోడ దూకి ఆవిడని కలవడానికి వెళ్ళాను. కానీ ఆ రోజు సెల్ఫీ దొరకలేదు, బౌన్సర్స్ అందరు ఆపేశారు. సో ఆవిడ గారు ఫ్యాన్గా ఇప్పుడు ఆవిడ పక్కన సెల్ఫీ కోసం వెళ్తే వర్కింగ్ స్టిల్ ఇచ్చారు, ఆవిడ పక్కన యాక్ట్ చేసే ఛాన్స్ ఇచ్చారు. సో యాజ్ అ ఫ్యాన్ అది నాకు ఒక అచీవ్మెంట్లా నేను ట్రీట్ చేస్తాను. Coming to the film, June సెవెంత్న కాజల్ గారి ఫ్యాన్స్ అందరికీ ఏదో పండగ పబ్లిక్ హాలిడేగా డిక్లేర్ చేసేసుకుందాం. Thank you so much.
Wow, thank you, thank you so much.